Pallavi Prashanth అగెయిన్స్ట్ ఏసిన సెక్షన్స్ అన్నీ బెయిలబుల్ ఒఫెన్సెస్ కింద వస్తాయి. కానీ ఒక్క సెక్షన్ తప్ప, అది section three fifty three of Indian Penal Code. ఆ సెక్షన్ స్పెసిఫిక్‌గా నాన్ బెయిలబుల్ అండ్ అరెస్ట్ ఎప్పుడంటే అప్పుడు చేయొచ్చు అని చెప్పి స్పెసిఫిక్‌గా మెన్షన్ చేసి ఉంటుంది. కానీ పల్లవి ప్రశాంత్‌కి ఆ సెక్షన్ ఉన్నప్పటికీ బెయిల్ ఎలా వచ్చింది? ఆ డౌట్ చాలా మందికి ఉంది. అది ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి నేను ఈ వీడియోలో మాట్లాడుతున్నాను. సో, బేసిక్‌గా ఏ సెక్షన్స్ ఇండియన్ పీనల్ కోడ్‌లో ఉన్నా కూడా ఆహ్, టూ ఇయర్స్ కింద వరకే ఉన్న ఒఫెన్సెస్. సో, అలాంటి ఒఫెన్సెస్‌కి first section forty one A notice ఇచ్చి, వాళ్ళని పిలిచి ఆహ్, ఎక్స్‌ప్లనేషన్ తీసుకొని దాని తర్వాత ప్రొసీడింగ్ స్టార్ట్ చేయాలా. కానీ ఇక్కడ తను ముందు అబ్స్కాండింగ్ ఉండే, తర్వాత దొరికారు. అలాంటి సిట్యుయేషన్ ఉంది కాబట్టి section forty one A notice వాళ్ళకు ఇష్యూ చేయలేదు. అది కాకుండా మిగతా అన్ని సెక్షన్స్ బెయిలబుల్ ఉన్నాయి కాబట్టి పలానా మెజిస్ట్రేట్ కోర్ట్‌కెళ్ళి బెయిల్ తీసుకోవచ్చు. కానీ ఒక్క section three fifty three non bailable offence ఉన్న బెయిల్ ఎలా వచ్చింది? సో, బేసిక్‌గా three fifty three non bailable ఉన్నా కూడా పనిష్మెంట్ టూ ఇయర్స్ కంటే తక్కువ ఉంది కాబట్టి తను పలానా కోర్ట్‌కెళ్ళి డిస్క్రిషన్ ఆఫ్ the court అంటారు. అంటే ఆ కోర్ట్ ముందు వాళ్ళ ఫ్యాక్ట్స్ ఏంటి? అసలు ఏం జరిగింది? తన ఇన్వాల్వ్‌మెంట్ ఎలా ఉంది? అసలు ఇంటెన్షన్ ఉందా లేదా? ఇలాంటి ఫ్యాక్టర్స్ అంతా డిటర్మైన్ చేసి ఆహ్, కోర్ట్‌కి వాళ్ళు సబ్మిషన్ కూడా చేస్తారు ఎవిడెన్స్ త్రూగా కూడా. ఆ సబ్మిషన్ అంతా కోర్ట్ విని ఓకే, అంత సీరియస్‌నెస్‌గా లేదు, ఇంటెన్షన్ లేదు, అలా జరిగిపోయింది అంటప్పటికి బెయిల్ అయ్యే గ్రాంట్ చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో, ఈ సిట్యుయేషన్ అలానే జరిగింది. బెయిల్ అయినప్పటికీ కూడా కండిషనల్ బెయిల్ పెట్టారు. సో, బేసిక్ కండిషనల్ బెయిల్ ఏంటంటే fifteen thousand rupees two sureties పెట్టమన్నారు. అండ్ ఆ కండిషన్స్ కూడా స్పెసిఫిక్‌గా కండిషన్స్, ఈ కండిషన్స్ లోపటే మీకు బెయిల్ వర్తిస్తుంది. ఆ కండిషన్‌లో ఏ ఒక్క కండిషన్ అయినా వాళ్ళు సరిగ్గా ఆహ్, పాటించకపోతే బెయిల్ క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు కండిషనల్ బెయిల్ వచ్చినాక తర్వాత కూడా ఇంకా వెళ్ళడు, ఆహ్, Pallavi Prashanth జైలుకెళ్ళడు అనొచ్చా అనేది ఒక క్వెషన్ రేజ్ అయితుంది. అలాంటి సిట్యుయేషన్స్ ఏం లేదు. తర్వాత గూడా మళ్ళా ఇలాంటి సందర్భం అయినప్పటికీ, లేకపోతే అతను బెయిల్ నుంచి గ్రాంట్ అయ్యి బయటికొచ్చినా ఏమైనా ఎవిడెన్సెస్ వాళ్ళు డెస్ట్రాయ్ చేయడానికి ట్రై చేసినప్పటికి, ఇలాంటి సిట్యుయేషన్స్ ఉన్నప్పటికీ మళ్ళీ పోలీస్ అతన్ని రిమాండ్‌లో తీసుకోవచ్చు. అండ్ అబ్స్కాండ్ అయ్యే ఛాన్సెస్ అలాంటి ట్రై చేస్తే కూడా పోలీస్ బెయిల్‌ని క్యాన్సిల్ చేయడానికి కూడా కోర్ట్‌లో వాళ్ళు రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు. సో, బేసిక్‌గా నాన్ బెయిలబుల్ అసలు బెయిలే రావదంటే ఒఫెన్స్ సెవెన్ ఇయర్స్ కంటే పైన ఉండాలా. అలా ఉన్నప్పటికి సెషన్స్ కోర్ట్‌కెళ్ళి కూడా డిస్క్రిషన్ ఆఫ్ the కోర్ట్‌తో బెయిల్ తీసుకోవచ్చు. సో, అతనికి బెయిల్ వర్తిస్తుంది కాబట్టే తీసుకున్నారు. అది కూడా కండిషనల్ బెయిల్. అండ్ ఎలాగో సండే అతను ఎవిడెన్స్‌కి కూర్చోవాలి కాబట్టి ప్రొసీజర్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూడండి.